నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారిని ఇరికించిన సొంత party MP doctor Gurumurthy, Tirupati parliament నియోజకవర్గ ఎంపీ. మరి ఆయన ఏమి ఇరికించాడు జగన్ని? మరి నిన్న జగన్ రెడ్డి గారు కోటి సంతకాలు సేకరించి దాన్ని గవర్నర్ గారికి సమర్పించిన సందర్భంలో ఆయన ప్రెస్ మీడియాలో మాట్లాడిన మాటలు, పీపీపీ మీద ఆయన చేసిన కామెంట్స్ చూసిన తర్వాత నాకు అనిపించింది వేకప్ ఏపీ. ఆయన ఏం మాట్లాడారు, ఎలా పీపీపీ విషయంలో ఇరికించారు వాళ్ళ సొంత ఎంపీ అన్న అంశాన్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితేనే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇక జగన్ రెడ్డి గారు నిన్న గవర్నర్ గారిని కలిశారు మంది మార్బలంతో యథావిధిగా ఒక పర్యటన. అందులో ముఖ్యంగా ప్రధానంగా వాళ్ళు గడిచిన ఒక నెల రోజుల నుంచి PPP, public private partnership initiative మీద ఒక ఉద్యమాన్ని తీసుకున్నారు. ఆయన మాట్లాడిన మాటలేంటి, అందులో మనం వాస్తవాలేంటి అని విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు మెడికల్ కాలేజెస్, దీనికి వ్యతిరేకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మెడికల్ విద్యని ప్రైవేటైజేషన్ చేస్తే పేదలకు మెడికల్ ఫెసిలిటీస్ కానీ వైద్యం విద్య అందదు. అన్ని లక్షలు పెట్టుకొని మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లకుండా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆస్తులు అమ్ముకోవాలబ్బా. ఈ రకంగా చేయటం అనేది పెద్ద కుట్ర. చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పెద్ద స్కామ్ చేస్తున్నారు. మరి ఆయన మెడికల్ కాలేజెస్ 1000 కోట్లు పెట్టి పూర్తి చేయలేడా? 2.5 లక్షల కోట్లు ఉన్న బడ్జెట్లో ఇదొక పెద్ద అంశమా? ఇందులో పెద్ద స్కామ్ చేస్తున్నారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజెస్ స్టార్ట్ చేశాను, వాటిని పూర్తి చేయకుండా పెద్ద స్కామ్కి తెరలేపారు. మరి అదే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో యోగాంధ్ర అన్న ఒక కార్యక్రమాన్ని పెట్టి 330 కోట్లు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశాడు. అదేనా బా యోగా? అటువంటి కార్యక్రమం పెట్టి ఆయన అన్న మాట, ఆయన ఆ విధంగా బాడీ లాంగ్వేజ్ ప్రెస్లో ప్రదర్శించారు. అదే నేను మీకు చూపించాను. ఈ యోగా కార్యక్రమం అంత అవసరమా? 330 కోట్లు దుర్వినియోగం చేశారు ఒకటి. రెండోది, రిషికొండ గురించి మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. రిషికొండ అనేది వైజాగ్కి ఒక తలమానికం. రేపు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వచ్చినా, రష్యా ప్రధాని పుతిన్ వచ్చినా అక్కడ ఉండటానికి అవకాశం ఉంది. అంత పెద్ద ఎసెట్ నేను క్రియేట్ చేశాను వైజాగ్లో.
దాన్ని తప్పుపడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ప్రైవేటైజేషన్ చేయటం అనేది మెడికల్ కాలేజెస్ చాలా దారుణమైన విషయం. దీన్ని పోరాడతాం, వదిలిపెట్టేది లేదు. ఈ కోటి సంతకాల విషయంలో గవర్నర్ గారు అర్థం చేసుకుంటారు. దీని తర్వాత మేము ఇదే కోటి సంతకాల వ్యవహారాన్ని కోర్టు మెట్లు ఎక్కుతాం, కోర్టు తలుపు కొడతాం, దీని మీద పోరాటం ఆగదు. ఒకవేళ మెడికల్ కాలేజెస్ కనుక ప్రైవేటైజేషన్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలల్లో వాళ్ళని తరిమేసి జైల్లో పెడతాం. ఈ విధమైన మాటలు ఆయన మాట్లాడారు. సో ఇందులో వాస్తవాలు మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఫస్ట్ పాయింట్, ఆయన భాష ఎట్లా అంటే యోగాంధ్ర ఇట్లా పెట్టి చూపించాడు. 330 కోట్లు యోగాంధ్ర వైజాగ్లో నిర్వహించింది అనేది ఆ స్టేట్మెంట్ తప్పు. ఎందుకంటే యోగాంధ్రకి ఖర్చు 60 కోట్లు మాత్రమే, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివ్. మరి ఆయన ఇంకొక మాట మాట్లాడుతూ యోగాంధ్రలో మ్యాట్ల విషయంలో కూడా స్కామ్ జరిగింది, గోల్మాల్ అన్నారు. ఆ మ్యాట్లు ప్రొవైడ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కాదు. 60 కోట్లు మాత్రమే ఖర్చు అయింది. అందులో 21 కోట్లు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఇంకొకటి, యోగాంధ్ర అనే ఒక initiative Guinness Book of World Record ఎక్కిన విషయం కూడా మరి ఆయనకి తెలుసో తెలీదో దాన్ని అంత చులకనగా మాట్లాడటం, ఆ యోగాంధ్ర ఇనిషియేటివ్ని మెడికల్ కాలేజెస్ విషయానికి లింకప్ చేయటం పొంతన లేదు. కంపారిజన్, ఈ కంపారిజన్ ఏంటో మనకు అర్థం కాదు. ఏ విధంగా ఈ రెండింటిని కంపేర్ చేస్తారు ఆయన మరి అర్థం కాని విషయం. ఇక ఇవాళ ఎంపీ గారు ఇరికించారన్న నేను అన్నాను. ఆ మాట విషయం మనం ఒకసారి చూసినట్టయితే ఈ మధ్యకాలంలో వాళ్ళ ఎంపీల బృందం మరి సెంట్రల్ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారిని కలిసి ఈ విషయం ప్రస్తావించినప్పుడు నిర్మలా సీతారామన్ గారు వీళ్ళకి సీరియస్గా కౌన్సిలింగ్ ఇచ్చి క్లాస్ తీసుకున్న విషయం కూడా వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే PPP model, public private partnership model అనేది ప్రైవేటైజేషన్ కిందకి రాదు. నీతి ఆయోగ్ వాళ్ళు రికమెండ్ చేశారు. మరి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఒకటి వేశాం, దాని మీద వాళ్ళు కూడా మెడికల్ కాలేజెస్ అన్నీ ప్రైవేటైజేషన్ చేయాలా లేదా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నిర్వహించాలా, దానివల్ల మెడికల్ సీట్స్ పెరుగుతాయి, ఎక్కువ మందికి అవకాశాలు ఎక్కువ వస్తాయి అని రికమెండేషన్ కూడా చేశారు అన్న విషయాన్ని నిర్మలా సీతారామన్ గారు ఎంపీ బృందానికి క్లాస్ తీసుకుంటే వాళ్ళకి వాయిస్ లేదు, రిప్లై ఇవ్వటానికి కూడా వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఈ విషయం పరిశీలించినట్టయితే parliamentary standing committee for health and family welfare number 157 వీళ్ళొక బృందం, ఎంపీల బృందం దీని మీద స్టడీ చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ డేటెడ్ 9th February 2024. అందులో సారాంశం ఏంటంటే encouraging private investment in medical education is another way to explore. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం 1 లక్ష సీట్లకి 20 లక్షల మంది పోటీ పడుతున్నారు. అంటే సీట్లు సంఖ్య బాగా తక్కువగా ఉంది, పోటీ పడేవాళ్ళు ఎక్కువ ఉన్నారు అని ఒక గ్రాఫికల్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఆ రిపోర్ట్లో సైన్ చేసిన ఎంపీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గురుమూర్తి కూడా ఉన్నాడు. మరి ఆ విధంగా వాళ్ళు ఒక పక్కన రికమెండేషన్ స్టాండింగ్ కమిటీలో సైన్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసిన వాళ్ళ ఎంపీ మళ్ళీ అదే ఎంపీ బృందాన్ని తీసుకెళ్ళి పీపీపీ వద్దు, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని ద్వంద్వ వైఖరిలో ఎక్కడ ప్రజలు నమ్ముతారు, ఎక్కడ ప్రభుత్వాలు నమ్ముతాయి అనేది ప్రధానంగా మీరు ఆలోచించండి. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు జీవో నంబర్ 107, 108 ద్వారా కొన్ని ప్రతిపాదనలు తీసుకొచ్చారు అన్ని మెడికల్ కాలేజెస్కి సంబంధించి. అది పాయింట్ నెంబర్ 1. జనరల్ సీటు అంటే 50% సీట్స్ జనరల్ కేటగిరీలో ఉంటాయి. దానికి ఆయన నిర్ణయించినటువంటి ఫీజు 15,000 రూపాయలు. రెండోది సెల్ఫ్ ఫైనాన్సింగ్ 35% సీట్లు, అంటే దీన్ని మేనేజ్మెంట్ కోటా అని కూడా అనవచ్చు. దానికి 12 lakhs ఫీజుగా ఆయన నిర్ణయించారు. మూడో కేటగిరీ మనం చూసినట్టయితే ఎన్ఆర్ఐ కేటగిరీ, ఇది 15% సీట్స్గా నిర్ణయించారు. దీనికి 20 lakhs ఫీజుగా నిర్ణయించారు. సో ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు జీవో ద్వారా ఈ మూడు కేటగిరీలకి ఫీజు నిర్ణయం తీసుకొని జీవో ఇష్యూ చేశారో same conditions, same fee structure ఇప్పుడు కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్లో అదే సిస్టమ్ కొనసాగుతుంది. ఒకే ఒక చేంజ్ ఏంటంటే NRI seats, number of seats పెరుగుతున్న నేపథ్యంలో ఈ 20 lakhsని 32 lakhs చేశారు. అది ఎన్ఆర్ఐ సీట్ కేటగిరీ. మిగతావన్నీ కూడా same to same, both are same. కానీ జగన్ రెడ్డి గారు ఎందుకు ఈ విధంగా ఈ నినాదాన్ని ఎత్తుకొని ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు అర్థం కాదు. ఎందుకంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ అనేది భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక సక్సెస్ఫుల్ మోడలు. అన్ని ప్రభుత్వ ధనంతో ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలంటే సాధ్యం కాదు కాబట్టి ఇది ఒక బెస్ట్ మోడల్గా నీతి ఆయోగ్ వాళ్ళు ప్రతిపాదించారు. నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు కూడా ఇదే రికమెండేషన్ చేసిన విషయం వాళ్ళకి తెలుసో తెలియదో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మనం ప్రధానంగా చూసినట్టయితే పీపీపీ మోడల్లో హైవేస్ నిర్మాణం జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో, పోర్ట్స్ కూడా పీపీపీ మోడల్లో ఉన్నాయి, ఎయిర్పోర్ట్స్ కూడా పీపీపీ మోడల్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు. అదేవిధంగా చాలా ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెట్రో ట్రైన్స్ కూడా పీపీపీ మోడల్లోనే ఉన్నాయి. ఇన్ని రకాల అన్ని భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా PPP, public private partnership model. అంటే ప్రైవేటైజేషన్ కాదు, 30 సంవత్సరాల వరకు వాళ్ళు design, built, own, operate and transfer ఈ ఫార్ములా ద్వారా 30 సంవత్సరాలు వాళ్ళు డిజైన్ చేస్తారు, బిల్డ్ చేస్తారు, ఆపరేట్ చేస్తారు. తర్వాత పీరియడ్ అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇందులో వచ్చిన నష్టం ఏంటి? ఇందులో త్వరితగతిన నిర్మాణాలు పూర్తి అవటం వల్ల మెడికల్ కాలేజెస్లో ఎక్కువ సీట్లు ప్రజలకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అదే ప్రభుత్వ సొమ్ముతో కట్టి ఈ స్టేజ్కి తీసుకురావడానికి చాలా సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఎందుకు అభినందించలేకపోతున్నారు అనేది నా ప్రధానమైన క్వశ్చన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్ రెడ్డి గారి మాటల్లో ఆయన 17 మెడికల్ కాలేజెస్ తెచ్చాను అని చెప్పారు. అది కూడా రాంగ్ స్టేట్మెంట్. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిపాదించిన, సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చిన, సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివ్.
అది కూడా 17 కాలేజెస్లో ఈయన 5 కాలేజెస్ మాత్రమే పూర్తి చేయగలిగాడు. అది టోటల్ బడ్జెట్ 8,480 కోట్లు. కానీ జగన్ రెడ్డి గారు అందులో ఖర్చు పెట్టిన అమౌంట్ 1,550 కోట్లు మాత్రమే. మరి ఈ విధంగా ఖర్చు పెట్టి పూర్తి చేయాలంటే ఇంకా 20 సంవత్సరాలు పడుతుంది. అదే పీపీపీ మోడల్లో అయితే 2 ఇయర్స్లో మనకు కాలేజెస్ అన్ని అందుబాటులోకి వస్తాయి. వైద్య రంగంలో మెడికోస్ ఎక్కువగా తొందరగా సీట్లు పెరిగే అవకాశం ఉంది. మరి ఈ విధంగా చూసినప్పుడు మెడికల్ సీట్స్ ప్రస్తుతం జగన్ రెడ్డి గారు ప్రతిపాదించిన 5 కాలేజెస్లో 500 సీట్లు మాత్రమే ఉన్నాయి. మరి పీపీపీ మోడల్లో తయారై త్వరితగతిన 2 ఇయర్స్లో అందుబాటులోకి వస్తే 1700 సీట్స్ పెరిగే అవకాశం ఉంది. మరి ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్లో కూడా అవుట్ పేషెంట్కి సంబంధించిన టోటల్ అది రోగులందరికీ కూడా ఫ్రీ అవుట్ పేషెంట్ ఫెసిలిటీ ఇవ్వబడుతుంది. అది ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా, పీపీపీ అన్నా కూడా గవర్నమెంట్ నేతృత్వంలోనే ఉంటుంది, గవర్నమెంట్ ఆదేశాల ప్రకారమే అది నిర్వహణ జరుగుతుంది. దీన్ని టోటల్గా పర్యవేక్షించడానికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ ఆధ్వర్యంలో మాత్రమే ఇది రన్ చేయబడుతుంది. అదేవిధంగా ఇన్ పేషెంట్స్ కూడా 70% ఇన్ పేషెంట్స్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. ఆ యొక్క వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ మనకి జగన్ రెడ్డి గారు ప్రతిపాదించిన ఆ గవర్నమెంట్ పూర్తిగా ఆధీనంలో కనుక మెడికల్ కాలేజ్ జరిగితే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉండే అవకాశం లేదు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్ ఎప్పటికీ అలానే ఉండాలా? మరి ప్రైవేట్ రంగంలో పోటీ పడి అత్యున్నత అధునాతనమైన వైద్యాన్ని అందించాల్సిన అవసరం ఉంది కదా. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీసు ఈ పీపీపీ మోడల్లో అది అందే అవకాశం ఉంది. యూనివర్సల్ హెల్త్ పాలసీ కూడా ప్రస్తుతం ఇంప్లిమెంట్ అవడానికి అవకాశం లేదు. ఈ పీపీపీ మోడల్లో వచ్చినట్టయితే యూనివర్సల్ హెల్త్ పాలసీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా సూపర్ స్పెషాలిటీ వైద్యం అనేది కూడా ఇప్పుడు మెడికల్ కాలేజెస్లో అందుబాటులో తక్కువ ఉంది. కానీ పీపీపీ మోడల్లో డెవలప్ చేసుకుంటే ఆ సూపర్ స్పెషాలిటీ వైద్యం కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నప్పుడు, నంబర్ ఆఫ్ సీట్స్ పెరుగుతున్నప్పుడు, రిజర్వేషన్ కూడా సేమ్ గవర్నమెంట్లో ఉన్నదే ఫాలో అవుతున్నప్పుడు, మిగతా రూల్స్, రెగ్యులేషన్స్, కండిషన్స్, రిక్రూట్మెంట్ మొత్తం కూడా ప్రభుత్వ ఆధీనంతో ఉన్న మెడికల్ కాలేజీతో సమానంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కాలేజెస్లో కూడా ఇంప్లిమెంట్ అవుతున్నప్పుడు, రెండిట్లో డిఫరెన్స్ ఏమీ లేనప్పుడు, అవి కూడా ప్రభుత్వ కాలేజీలతో సమానంగా నిర్వహించబడుతున్నప్పుడు, వాళ్ళు ఓన్లీ ఆపరేట్ చేసి బిల్డ్ చేసి తర్వాత మెయింటైన్ చేసిన తర్వాత ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు వచ్చిన ఇబ్బంది ఏంటనేది నాకు ప్రధానంగా అర్థం కాని అంశం. For example Hyderabad metro train మరి ఎల్ఎన్టీ వాళ్ళకి పీపీపీ మోడల్లో ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు నిర్వహించలేనప్పుడు తెలంగాణ ప్రభుత్వం దాన్ని టేక్ ఓవర్ చేసిన అంశం రీసెంట్గా మనం చూసాం. ఈ విధంగా ప్రైవేటైజేషన్ అయితే వాళ్ళకి మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం లేదు. కానీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నప్పుడు మళ్ళీ ప్రభుత్వానికి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు. హైవేస్ అన్నీ నిర్మించింది ప్రైవేట్ వాళ్ళు అయితే హైవేస్ మొత్తం కూడా ప్రైవేట్ నిర్మించిన సంస్థలు వాళ్ళ ఓన్ అసెట్ అవుతుందా? కాదు కదా. అది తర్వాత మళ్ళీ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఈ విధమైన రియాలిటీని, నిజాల్ని పక్కన పెట్టి ప్రజలను మభ్యపెట్టే విధంగా, పీపీపీని తప్పుగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అని మొత్తుకుంటూ జనంలో ఈ కోటి సంతకాలనే ఒక ఉద్యమాన్ని అబాసుపాలు విధంగా తీసుకెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక నుంచైనా నిజాల్ని గ్రహించి ప్రజల్లోకి ఇటువంటి మభ్యపెట్టే అంశాలని తీసుకెళ్లకుండా నిర్మలా సీతారామన్ గారు చెప్పినా, నీతి ఆయోగ్ రికమెండ్ చేసినా, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు రికమెండ్ చేసినా, మరి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ వాళ్ళు రికమెండ్ చేసినా ఈ పీపీపీ మోడల్ అనేది అత్యున్నతమైన మోడల్ అన్న విషయాన్ని జగన్ రెడ్డి గారు గ్రహించాలా. అంతే తప్ప దీన్ని తీసుకొచ్చి మరి గిన్నిస్ బుక్లోకి ఎక్కిన యోగాంధ్ర అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని లింకప్ చేసి కంపేర్ చేసి చులకనగా మాట్లాడటం అనేది జగన్ రెడ్డి గారికి తగదు. ఆయనకి ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే యోగా చేసుకుంటే తగ్గుతుందని కూడా ఒక సూచన మనం చేయవచ్చును. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని మిస్గైడ్ చేసే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం అనేది ఏ విధమైన దీన్ని చర్యగా మనం పరిగణించాలనేది మీ వీక్షకులు ఆలోచన చేయండి. మీ నిర్ణయాన్ని, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. Thank you so much for watching.